ఎలాంటి ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో కలర్ఫుల్ అండ్ టేస్టీ లడ్డు చేయటం ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా రెండు కొబ్బరికాయలను సన్నగా తురిమి పక్కన పెట్టుకోవాలి. తరువాత మ్యాంగో తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మ్యాంగో తీయగా ఉండాలి, పుల్లగా ఉంటే స్వీట్ పుల్లగా అయిపోతుంది. ఈ కట్ చేసిన ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని వన్ కప్ షుగర్ ఇంకా ఎలాచీ వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ వేసుకొని వన్ స్పూన్ నెయ్యి వేసి మనం తీసుకున్న కొబ్బరి తురుమును పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత మ్యాంగో పల్ప్ను కూడా వేసి కలుపుకొని వన్ స్పూన్ మిల్క్ పౌడర్ వేసి ఉండలు కట్టకుండా కలుపుకొని ట్వంటీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే ఇలా టూటీ ఫ్రూటీస్ కానీ వేసుకొని మొత్తం కలిపి చల్లారిన తర్వాత ఉండలు చేసి వెండి కొబ్బరి తురుములో డిప్ చేసుకుంటే
Tasty colourful mango coconut laddu ready. మీరు కూడా ట్రై చేయండి.